అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఓం శ్రీ సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారము. సాయి భక్తులందరూ ఆ సాయినాథుని ఆశీస్సులతో సంతోషంగా ఆనందంగా జీవించాలని అనుదినము ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, Sai Vakku ఛానల్ని ఆదరిస్తున్న సాయి బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదములు. బాబా పంపించే సందేశాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మన సాయి బంధువులందరికీ షేర్ చేయండి. క్రొత్తగా Sai Vakku ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బిడ్డ, ఈ మాసం నుంచి నీ జీవితం ఒక కొత్తదైన మార్గంలో నడవబోతుంది నాయన. నీ జీవితంలోకి అద్భుత గడియల్లో ఒక వ్యక్తి రాబోతున్నాడు. ఆ వ్యక్తి రాకతో నీ జీవితంలో వెలుగు ప్రసరింపబోతుంది బిడ్డ. నువ్వు కోల్పోయిన సంతోషాలు ఆనందాలు పొందుతావు బిడ్డ. నేను చెప్పిన ఈ మాటలను సందేహిస్తున్నావా నాయన? బిడ్డ, సందేహించవలసిన అవసరం లేదు. నేను చెప్పే ప్రతి ఒక్క మాట అక్షర సత్యం నాయన. నీ జీవితం ఈ మాసం నుంచి కొత్త మలుపు తిరగబోతుంది. సరైన మార్గంలో నడవబోతుంది నాయన. నువ్వు ఒక కొత్తదైన జీవితాన్ని అనుభవించబోతున్నావు. నువ్వు ఏ శుభవార్త కోసమైతే ఎదురు చూస్తూ ఉన్నావు ఆ శుభవార్త నీ చెవిన పడబోతుంది నాయన. నీ మంచి కోరే కొంతమంది వ్యక్తులు నీ దగ్గరకు కాబోతున్నారు. అందులో ఒక వ్యక్తి ద్వారా నీ జీవితం ఒక మలుపు తిరగబోతుంది నాయన. బిడ్డ, నువ్వు అనుభవించిన బాధలకు కష్టాలకు ఫలితం దక్కబోతుంది. బిడ్డ, నీ జీవితంలో వెనక్కి తిరిగి చూసుకుంటే అన్ని బాధలు సమస్యలు తప్ప మిగతావి ఏమీ కనపడవు నాయన. అవన్నీ కూడా క్షణకాలంలో ఎగిరిపోతున్నాయి. నీకు ఆనందం కలిగించే పరిచయాలు పెరగబోతున్నాయి నాయన. బిడ్డ, నువ్వు చాలా మంచి మనసు కలదానివి. నీకు ఏ రూపంలో కూడా అన్యాయం జరగదు నాయన. నీ వ్యక్తిత్వం చాలా మంచిది బిడ్డ. అలాంటి నీకు ఏ హాని కలగదు నాయన. నీ మంచి కోరే వ్యక్తి రేపటి రోజున నిన్ను పలకరించబోతున్నాడు. ఆ వ్యక్తి రాకతో నీ కష్టాలు, నువ్వు అనుభవించిన సమస్యలు అన్నీ దూరం కాబోతున్నాయి బిడ్డ. బిడ్డ, ఎవరి జీవితం ఏ సమయానికి మారాలి అన్నది ఆ భగవంతుని నిర్ణయం నాయన.
ప్రతి ఒక్కరి జీవితం కొన్ని రోజులు చీకటి, కొన్ని రోజులు వెలుగు అనుభవించక తప్పదు నాయన. నీ జీవితంలో చీకటిని అనుభవించే రోజులు తొలగిపోయాయి బిడ్డ. ఇక జీవితం మొత్తం కూడా వెలుగుల నిలయం కాబోతుంది నాయన. ఇందులో ఎటువంటి సందేహం లేదు బిడ్డ. నువ్వు పడిన కష్టాలకు ప్రతిఫలం అందుకోబోతున్నావు. ఆ భగవంతుడు స్వయంగా నీకు అందించబోతున్నాడు నాయన. నువ్వు అనుదినము ఇతరుల యొక్క ఆనందాన్ని కోరుకునే స్వభావం ఉంది కాబట్టి నీకు అంతా కూడా మంచే జరుగుతుంది బిడ్డ. నేను చెప్పే ప్రతి మాట అక్షర సత్యం నాయన, సందేహించవలసిన అవసరం లేదు. నువ్వు నమ్ముకున్న బాబా నీకు అన్నీ అందచేస్తాడు బిడ్డ. నువ్వు అందరికీ ఆదర్శంగా నిలవబోతున్నావు. నీ జీవితంలో ఉన్న, నీ కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక నీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉండవు బిడ్డ. బిడ్డ, ఇతరులను ఎప్పుడూ కూడా దూషించకు. నీకు ఉన్న దాంట్లో కాస్త సహాయం చెయ్యి నాయన. ఎట్టి పరిస్థితులలో కూడా నిజం తెలుసుకోకుండా నిందించకు. ఏ పనిలో అయినా ఆచితూచి అడుగు ముందుకు వెయ్యి నాయన. ఆలోచించకుండా ఏ నిర్ణయం తీసుకోకు. నీకు కాస్త ముక్కు మీద కోపం ఉంది నాయన. కోపం అనర్థాలకు దారితీస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండు నాయన. ఆ కోపాన్ని తగ్గించుకుంటే చాలా మంచిది బిడ్డ. ఒక మూగజీవి నీ ఇంటి ముందుకు రాబోతుంది. దానికి కాస్త ఆహారాన్ని అందించు బిడ్డ. ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకో. ముందు ముందు నీకే తెలుస్తుంది నాయన. బిడ్డ, ఒక విషయంలో నిన్ను చూస్తే మాత్రం నాకు చాలా ఆనందంగా ఉంటుంది బిడ్డ. అది ఏమిటంటే, సంతోషం వచ్చినా బాధ కలిగినా ఒకే రకంగా ఉంటావు. ఆ విషయంలో మాత్రం నిన్ను మెచ్చుకోవచ్చు నాయన. సరే, ఏది ఏమైనా నీ జీవితంలో చీకటి తొలగిపోయి వెలుగు ప్రసరింపబోతుంది. ఇది నీ బాబా మాటగా స్వీకరించు బిడ్డ. నీకు అంతా మంచే జరుగుతుంది. నువ్వు నీ కుటుంబం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని నీకు నా ఆశీస్సులు అందిస్తున్నాను బిడ్డ. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.